కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో భారీ వర్షాలు రైతులకు తీరని నష్టం మిగిల్చాయి. పంట పొలాలు నదులను తలపిస్తున్నాయి. కోడూరు, నాగాయలంక మండలాల్లో పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని రైతులు వేడుకుంటున్నారు.
కౌలుకి ఎత్తన్నాను, నేను కౌలు రైతుని. మా రాత్రి వచ్చిన భారీ వర్షాలకి మొత్తం మునిగిపోయి ఎకరానికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి అయింది. అంతా నేలమట్టం అయిపోయింది. ఏకంగా సముద్రం అన్నట్టుంది.
వర్షానికి వారం రోజులు బట్టి నీళ్ళలో ఒర్రి మునిగిపోయి ఉంటే అధికారులు ఇంతవరకు కన్నీరు చేసి ఇంతవరకు వచ్చి చూసిన పాపం లేదు. ఈ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది లేదు. ఈ రైతులకి ఏదన్నా సచిన సాయం తొందరగా ఏదో రకంగా వేస్తే రైతులు బతుకుతారు, లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకోవాలని టైం వచ్చింది.
గత వారం రోజుల నుంచి కురిసిన వర్షాలకి పల్ల ప్రాంతాలు మొత్తం గొల్లపాలెం కాంచి కోడూరు మండలంలో దిగు కింద దిగువ మొత్తం మొత్తం మునిగిపోయినాయి. ఎరాల దగ్గర నాకు నాలుగు ఎకరాలు ఉంది. ఆ నాలుగు ఎకరాలు మొత్తం నేల మట్టం అయిపోయింది. అధికారులు ఏదైనా స్పందించి ఏదైనా న్యాయం చేస్తారని కోరుతున్నాం.
పది ఎకరాల కౌలుకి ఎత్తన్నాను, నేను కౌలు రైతుని. మా రాత్రి వచ్చిన భారీ వర్షాలకి మొత్తం మునిగిపోయి ఎకరానికి ఇరవై వేలు చొప్పున పెట్టుబడి అయింది. అంతా నేలమట్టం అయిపోయింది. ఏకంగా సముద్రం అన్నట్టుంది.
వర్షానికి వారం రోజులు బట్టి నీళ్ళలో ఒర్రి మునిగిపోయి ఉంటే అధికారులు ఇంతవరకు కన్నీరు చేసి ఇంతవరకు వచ్చి చూసిన పాపం లేదు. ఈ రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది లేదు. ఈ రైతులకి ఏదన్నా సచిన సాయం తొందరగా ఏదో రకంగా వేస్తే రైతులు బతుకుతారు, లేకపోతే రైతులు ఆత్మహత్య చేసుకోవాలని టైం వచ్చింది.
గత వారం రోజుల నుంచి కురిసిన వర్షాలకి పల్ల ప్రాంతాలు మొత్తం గొల్లపాలెం కాంచి కోడూరు మండలంలో దిగు కింద దిగువ మొత్తం మొత్తం మునిగిపోయినాయి. ఎరాల దగ్గర నాకు నాలుగు ఎకరాలు ఉంది. ఆ నాలుగు ఎకరాలు మొత్తం నేల మట్టం అయిపోయింది. అధికారులు ఏదైనా స్పందించి ఏదైనా న్యాయం చేస్తారని కోరుతున్నాం.
పది.